ప్రసారమవుతున్న సీరియల్ బొమ్మరిల్లు. ఇక ఈ సీరియల్కి ఉన్న ప్రేక్షకాదరణ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇక సీరియల్లో నటిస్తున్న నటీనటులు కూడా తమ అందం అలాగే చక్కని అభినయంతో రెండు తెలుగు రాష్ట్ర ప్రజల్ని చాలా బాగా ఆకట్టుకుంటున్నారు. అయితే ఈ సీరియల్లో నెగిటివ్ రోల్లో మేఘనాగా నటిస్తుంది నటి రష్మి. అయితే ఉన్నట్లుండి ఆమె ఈ సీరియల్ నుంచి తప్పుకున్నారు. దాంతో ఆమెకి అభిమానులు ఎందుకక్క మీరు ఈ సీరియల్ నుంచి తప్పుకున్నారు అంటూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. అయితే రష్మి ప్రభాకరన్ ఈ సీరియల్ నుంచి ఎందుకు తప్పుకున్నారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. రష్మి ప్రభాకరన్ కృష్ణ ముకుంద మురారి సీరియల్లో ముకుందగా కొంతకాలం పాటు నటించారు. అయితే ఆమె నటనకు గాను మంచి మార్కులే పడ్డాయి. ఇక బొమ్మరిల్లు సీరియల్లో నెగిటివ్ రోల్లో మేఘనాగా చాలా బాగా ఆకట్టుకుంది రష్మి. అయితే రష్మి ప్రభాకరన్కి పెళ్లి జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు రష్మి ప్రభాకరన్ తల్లి కాబోతున్నారు. ఇక ఈ విషయాన్ని ఆమె సోషల్ మీడియా వేదికగా వెల్లడించారు. ఇక ఉన్నట్లుండి బొమ్మరిల్లు సీరియల్ నుంచి తప్పుకోవడంతో అభిమానులు ఆమెకి కామెంట్స్ పెట్టడంతో ఆమె ఈ విషయాన్ని రివీల్ చేశారు. ఆమె తల్లి కాబోతున్న కారణంగానే డాక్టర్స్ రెస్ట్ చెప్పడంతో ఆమె ఈ సీరియల్ నుంచి తప్పుకున్నారు. ఇక ఈ విషయాన్ని ఆమె అభిమానులతో షేర్ చేసుకున్నారు. అయితే ఈ విషయం తెలియడంతో ఆమె ఫ్యాన్స్ ఆమెకి కంగ్రాట్స్ చెప్తూ హ్యాపీగా అలాగే రెస్ట్ తీసుకోండి అక్క అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి ఈ సీరియల్ నుంచి మేఘనా తప్పుకోవడం కొంచెం బాధాకరమైన విషయమే అయినప్పటికీ ఆమె తల్లి కావడం చాలా ఆనందకరమైన విషయం. మరి తల్లి కాబోతున్న ఆమెకి మా తరఫున కంగ్రాట్స్. మీరు కూడా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.